హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Surya old age home. ఇవాళ అయితే కదిర్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఫుడ్ డొనేట్ చేయడం అయితే జరిగిందండి హండ్రెడ్ మెంబర్స్కి. ఎందుకు ఇవాళ అంటే ఇవా ఎవ్రీ థర్స్ ఎవ్రీ ట్యూస్డే అలాగే ఫ్రైడే సదరం క్యాంప్ నిర్వహిస్తుంటారండి గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎక్కడెక్కడి నుంచో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్ మరి అటెండర్స్ వస్తూ ఉంటారు. ఇవాళ రోజున పెడితే మం మంచిగా ఉంటుంది అన్నట్టు ఈరోజు ప్లాన్ చేసుకున్నాం. నిన్న ఈవినింగే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తెచ్చి ప్రీ ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఉదయాన్నే నాలుగు గంటలకే లేచి వండాం. నేను, మా అత్తగారు, మన ఆశ్రమం వాసులు హెల్ప్ తీసుకొని, అలాగే ప్యాకింగ్ కూడా ఇక్కడే చేసుకున్నామండి. యాక్చువల్గా బాక్సెస్ కోసం ట్రై చేసాం. మనదైతే టౌన్ కాదు కదండి, రిమోట్ విలేజ్. మనకైతే సిల్వర్ ఫాయిల్ కవర్స్ అయితే దొరికినాయి అనమాట. వాటిలోనే ప్యాక్ చేసాం. మార్నింగ్ I mean afternoon ట్వెల్వ్కి అయితే వెళ్ళామన్నమాట, లంచ్ టైంకి అన్నట్టు. మన కేశవ అన్న ఉన్నారు కదా ట్రెజరీ ట్రస్ట్కి, అన్న వెహికల్లో అయితే తీసుకొని వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్న ద్వారం వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిదండి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే తెలియని వారు ఉండరు. ద్వారం దాటుకొని మేము హాస్పిటల్కి అయితే వెళ్ళేది. ఆ హాస్పిటల్కి వెళ్ళాక తర్వాత మీకు అన్ని వీడియోస్ పెట్టడానికి అయితే త్రీ మినిట్సే కదండి మనకు షార్ట్స్. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసాను చూడండి. చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. చాలామంది ప్రశంసించారు, చాలా మంచి పని చేస్తున్నారని. అలాంటి ప్రశంసలు అందుకున్నప్పుడు ఇంకా ఏదో చేయాలి, ఇంకా మంచి పని చేయాలన్న తపన మనలో పెరిగిపోతుంది. అదేంటంటే మదర్ తెరిసా గారి స్టాచ్యూ పక్కనే నిల్చొని ఇచ్చామన్నమాట. మనం చేసే సర్వీసు ఆవిడ ఆవిడ ఎదురుగ్గా చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో చేసినాము. నేను ఒకటే నమ్ముతానండి, అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పదని. ఒకరి ఆకలి తీర్చడం అంటే నిజంగా అది చాలా గొప్ప విషయం. అది నేను చేసినా, మీరు చేసినా, ఎవరు చేసినా. ఎందుకంటే అన్నంలోనే భగవంతుడు ఉన్నాడండి. అంతే కదండి, మనం అన్నం లేనిది జీవించలేం కదా. మరి అన్నం దేవుడితో సమానమే కదండి. మన శాస్త్రాల్లో చెప్తుంటారు కదండి, దైవం మనుష్య రూపేణా అని. మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఒక మనిషి వచ్చి మనకు సహాయం చేస్తారండి. దేవుడిని మనం ఎప్పుడు చూడలేదు, కానీ ఆ దేవుడు అంటూ ఒక మనిషిని పంపుతారు. ఆ మనిషిలోనే మనం దేవుడిని చూస్తుంటాం. ఇప్పుడు మన ట్రస్ట్కే మనకు దేవుడు ఏమి డైరెక్ట్గా వచ్చి ఏం చేయడం లేదు కదండి. మన దాతలే మనకు దేవుళ్ళు. వాళ్ళ సహాయంతోనే మనం ఇలా చేయగలుగుతున్నాము. కాబట్టి మన హృదయంలోనే దేవుడు ఉంటాడండి. మనం చేసే మంచిలోనే ఆ భగవంతుడు ఉంటాడు. మన సూర్య ఓల్డ్ ఏజ్ హోమ్కి ఎవరెవరైతే దాతలు ఉంటున్నారో, దానం చేసే వాళ్ళు ఉంటున్నారో వాళ్ళందరూ మాకు దేవుళ్ళతో సమానమేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.